జరత్కారుడు మహాముని. ఆయన గొప్ప జ్ఞాని, యాయావారుల వంశస్థుడు. అంటే ఇంటింటికి తిరిగి భిక్షాటనతో జీవించే బ్రాహ్మణుల వంశంలో పుట్టిన ఏకైక వారసుడు. జరత్కారుడు అనే పేరు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. జర అంటే ఖర్చయిపోవడం, కారుడు అంటే బలమైన శరీరం కలవాడు. ఆయన తపస్సులో నిమగ్నమై ఆహారం, నిద్ర అన్నిటినీ త్యజించి తన శరీరం ఎముకలు మాత్రమే మిగిలేంతగా క్షీణింపజేశాడు. అందుకే ఆయనకు జరత్కారుడు అనే పేరు వచ్చింది. జరత్కారుడు బ్రహ్మచారి. సంసారం, సంతానం, గృహస్థ జీవితం ఇవన్నీ మోక్షానికి అడ్డుకట్టలని ఆయన నమ్మకం. అందుకే జీవితాంతం బ్రహ్మచర్యాన్ని పాటించాలని ఆయన సంకల్పం. అడవిలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్న ఆయనకు కొంత దూరం నుంచి బాధతో నిండిన మృదువైన స్వరం వినిపించింది. ఎవరివి అని తెలుసుకోవాలని ఆయన ఆ దిశగా నడిచాడు. కొద్ది దూరంలో చెట్టు వేరును ఆధారంగా చేసుకుని తలక్రిందులుగా వేలాడుతూ ఉన్న కొంతమంది పితృదేవతలు కనిపించారు. జరత్కారుడు దగ్గరగా వెళ్ళి చూశాడు. అక్కడ కొంతమంది ఋషులు తలక్రిందులుగా వేలాడుతూ వారి శరీరాలు క్షీణించి వేదనతో కదలలేని స్థితిలో ఉన్నాయి. ఆశ్చర్యకరం ఏమిటంటే వారు వేలాడుతున్న వేరును ఎలుక నెమ్మదిగా కొరుకుతూ ఉంది. అప్పటికే చాలా వేర్లు తెగిపోయాయి. చివరికి ఒకే ఒక్క వేరు మిగిలి ఉంది. ఆ ఎలుక దానిని కొరికేస్తే ఆ మునులు కింద పడి నశించిపోవాల్సిందే. ఆ దృశ్యాన్ని చూసిన జరత్కారుడి హృదయం కరిగిపోయింది. అతడు ఆ మునుల దగ్గరకు వెళ్ళి వినయంగా, ఓ మహర్షులారా, ఎవరు మీరు? ఈ చెట్టు వేరుకు వేలాడుతూ ఎందుకు ఉన్నారు? చూడండి, ఎలుక ఆ వేరును కొరుకుతూ ఉంది. ఆ వేరు పూర్తిగా తెగిపోతే మీరు కింద పడి నశించిపోతారు. నేను మీ బాధను చూడలేకపోతున్నాను. నా తపోశక్తినంతా ధారపోసి మిమ్మల్ని రక్షించాలనుకుంటున్నాను. దయచేసి నాకు అనుమతించండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ మునులు ఇలా అన్నారు, నువ్వు వృద్ధ బ్రహ్మచారివి, మమ్మల్ని రక్షించాలనుకుంటున్నావు, అది నీ దయ. కానీ మాకు వచ్చిన ఈ దుస్థితి నీ తపస్సు వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే ఆ తపోబలం మాకు కూడా ఉంది. మా వంశం నశిస్తున్న కారణంగా మేము నరకంలో పడిపోయాం. నువ్వు మా గురించి ఆలోచిస్తున్నావు, అది మాకు ఆనందకరం. కాబట్టి ఇప్పుడు మా మాటను ఆలకించు. నాయన, మేము యాయావారుల బ్రాహ్మణులం, దేశ దేశాలు తిరిగే సంచారులం. మా వంశాభివృద్ధి లేకపోవడం వల్ల మాకు ఉత్తమ లోకాలు లభించదు అని యమధర్మరాజు ఆదేశించాడు. అందుకే ఆయన ఎలక రూపంలో వచ్చి ఇంతకు ముందు మేము సంపాదించిన పుణ్యఫలాలను ఒక్కొక్కటిగా కొరికేస్తున్నాడు. దానికి కారణం మా వంశంలో పుట్టిన జరత్కారుడు. అతను తపస్వి, వేదాలను పూర్తిగా అభ్యసించిన మహర్షి. అయితే పూర్వీకుల లోకప్రాప్తి కోసం సంతానం కలగాలనే ధర్మాన్ని మాత్రం మరిచాడు. నువ్వు ఎవరో మాకు తెలియదు, కానీ మా బంధువులా వచ్చి మా కష్టాలను శ్రద్ధగా విన్నావు. కాబట్టి నీకు ఆ జరత్కారుడు ఎక్కడైనా కనబడితే మా ఈ బాధలను, మేము పడుతున్న అవస్థను అతనికి చెప్పి మాపై కరుణ చూపమని అతన్ని ప్రార్థించు నాయనా.
సంసారం అనేది మోక్షానికి దారితీసే ఒక దివ్య మార్గం. వేదాలు చదివిన అతనికి ఈ విషయం తెలియకపోవడం మా దురదృష్టం అని వారు బాధపడ్డారు. వారి మాటలు విన్న తర్వాత జరత్కారుడు తానే వారి వంశస్థుడని వారికి తెలిపాడు. తన వల్ల వారికి ఈ దుస్థితి ఏర్పడిందని తెలుసుకొని తన తప్పును ఒప్పుకున్నాడు. తదుపరి నేను తప్పకుండా వివాహం చేసుకొని సంతానం పొందుతాను, మీకు ఉత్తమ లోకాలు లభించేలా చేస్తాను అని త్రికరణ శుద్ధిగా వాగ్దానం చేశాడు. కానీ నేను వివాహం చేసుకోబోయే ఆ యువతి పేరు కూడా జరత్కారి అయి ఉండాలి అని ఒక షరతు ఉంచాడు. ఆ మాట విన్న పితృపితామహులు ఆశ్చర్యపడి, మా అదృష్టం ఏ విధంగా ఉందో చూద్దాం, ఏదేమైనా మంచి జరగాలని కోరుకుంటున్నాం అని ఆశాభావంతో అన్నారు. ఆ తరువాత జరత్కారుడు అక్కడ నుంచి బయలుదేరి, నా పేరున్న కన్యను ఎవరు నాకు దానంగా ఇస్తారు? నా వివాహం సంసార సుఖం కోసం కాదు, నా పితృపితామహులు విముక్తి పొందడానికి మాత్రమే అని అనుకుంటూ వీధి వీధి తిరిగాడు. అలా అతడు రాజ్యాలు తిరుగుతూ తనకు సరిపడే జరత్కారి అని పేరున్న కన్యను వెతుకుతూ సంచరించసాగాడు. కానీ అతను వృద్ధుడు కావడంతో ఎవరూ తమ కుమార్తెను అతనికి ఇచ్చేందుకు సిద్ధంగా లేరు. దీనికి తోడు జరత్కారుడు తాను పెట్టుకున్న నియమం, జరత్కారి అని పేరు ఉన్న కన్యను నేను వివాహం చేసుకుంటాను, అది మరో అడ్డంకిగా మారింది. అలా జరత్కారుడు మనసులో తీవ్రమైన వేదనతో అడవిలోకి వెళ్ళిపోయి ఇక్కడ చెట్లు, జంతువులు, పక్షులు, చరాచర జీవులు తన దుఃఖాన్ని వినాలని, అర్థం చేసుకోవాలని ఇలా అన్నాడు. ఈ సృష్టిలోని సమస్త ప్రాణులు నా బాధను గ్రహించండి. నా పితరుల హితార్థం కోసం సంతానం కలిగి వారికి విముక్తి చేయాలని తపనతో వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి నాకు తగిన కన్యను భిక్షగా ప్రసాదించండి అని గట్టిగా రోదించాడు. ఆ సమయంలో అక్కడే నివసిస్తున్న కొందరు నాగులు ఆయన వేదనతో కూడిన ఆర్తనాదాన్ని విని ఆ సంగతిని వెంటనే తమ సోదరుడైన నాగరాజు వాసుకికి తెలిపారు. నాగరాజు వాసుకికి జరత్కారుని మహాశక్తి, తపోబలం, అతని కఠినమైన నియమాలు అన్నీ బాగా తెలుసు. తన వంశం కాపాడుకోవాలనే ఆలోచనతో వెంటనే తన సోదరి జరత్కారు ఆమెను నవవధువుగా అలంకరించి జరత్కారుని వద్దకు తీసుకెళ్లాడు. వాసుకి వినమ్రంగా జరత్కారుని ఉద్దేశించి ఇలా అన్నాడు. మహర్షి, మా వంశ పరంపర రక్షణ కోసం నా సోదరిని వివాహం చేసుకోవాలని వేడుకుంటున్నాను. జరత్కారుడు కాసేపు మౌనంగా నిలబడి ఆపై నిశ్చల స్వరంతో ఇలా అన్నాడు. నాగరాజా, వివాహం తర్వాత కూడా నీ సోదరి పోషణ బాధ్యత నీదే. నాకు ఇష్టం లేని పని ఆమె ఎప్పుడూ చెయ్యకూడదు. అలా చేసిన క్షణం నేను ఆమెను విడిచి వెళ్ళిపోతాను. జరత్కారుడి మాటలు కఠినంగా ఉన్న వాసుకి వాటికి గౌరవించాడు. ఆ విధంగా జరత్కారుడు మరియు జరత్కారు వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. మహర్షులు, దేవతలు, నాగులు అందరూ చేరి నవవధువులను ఆశీర్వదించారు. జరత్కారు తన భర్తకు పతివ్రత ధర్మంతో సేవ చేస్తూ ఆయనకు ఇష్టానుసారంగా నడుచుకుంటూ జీవితం గడపసాగింది. కొన్నాళ్లకు జరత్కారువు గర్భం దాల్చింది. తపస్సంపన్నుడు, ప్రజ్వలితాగ్ని సమతేజుడు అయిన శిశువు ఆమె గర్భంలో పెరుగుతూ శక్తివంతంగా ప్రబలుతున్నాడు. ఒకరోజు సాయంకాలం సంధ్యా సమయానికి జరత్కారుడు తన భార్య ఒడిలో తల ఉంచి నిద్రిస్తున్నాడు. అప్పుడే సూర్యుడు అస్తాద్రికి చేరుతున్నాడు. జరత్కారువు ఆలోచనలో మునిగింది. సంధ్యా సమయంలో సంధ్యావందనం చెయ్యకపోతే ఆయనకు ధర్మలోపం జరుగుతుందేమో అని ఆమె మనసులో కలత చెంది భర్తను మెల్లగా మేల్కొల్పింది. స్వామి, సంధ్యా సమయం అవుతుంది, మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అని వినమ్రంగా చెప్పింది. ఆ మాటను విన్న వెంటనే జరత్కారుడు ఉగ్రరూపం ధరించాడు. నాగకన్య, నేను చెప్పిన నియమాన్ని ఉల్లంఘించావు. మాట నిలబెట్టుకోలేని నిన్ను నేను ఇక భార్యగా అంగీకరించలేను. ఈ క్షణమే నిన్ను విడిచి నేను వెళ్ళిపోతున్నాను అని అన్నాడు. భర్త మాటలను విన్న జరత్కారువు భయంతో, స్వామి, నేను మిమ్మల్ని అవమానించాలని చెయ్యలేదు. ధర్మలోపం మీ వల్ల జరగకూడదని మాత్రమే ఆలోచించాను అని కన్నీళ్లతో పలికింది. అప్పుడు జరత్కారుడు గంభీర స్వరంతో, సాధ్వి, ఇది అంత దైవ నిర్ణయం. నా పితరుల కర్తవ్యాన్ని నెరవేర్చడానికి మాత్రమే నేను బ్రహ్మచర్యాన్ని విడిచాను. శారీరక సుఖం కోసం కాదు. నేను చెప్పిన మాటకు కట్టుబడి ఉండటం నా జీవన విధానం. కారణం ఏదైనా కావచ్చు, కానీ నువ్వు నేను విధించిన నియమాన్ని ఉల్లంఘించావు. జరత్కారువు కన్నీటి స్వరంతో పలికింది. స్వామి, ఇప్పుడు నేను గర్భవతిని. ఈ సమయంలో నన్ను వదిలి వెళ్ళిపోవడం మీ ధర్మమా? అప్పుడు జరత్కారుడు, సాధ్వి, బాధపడవద్దు. నీ గర్భంలో పెరుగుతున్న బాలుడు అగ్ని సమతేజుడు, మహాతపస్వి, వేద వేదాంగాలలో లోకనిపుణుడవుతాడు. అతని వల్ల మీ నాగవంశం తిరిగి ఉద్ధరించబడుతుంది. ఆ తర్వాత జరత్కారుడు భార్యను ఓదార్చి తపోభూమికి తిరిగి వెళ్ళిపోయాడు. అదే సమయంలో జరత్కారి వాసుకి దగ్గరకు వెళ్ళి జరిగిన దుస్థితిని పూర్తిగా వివరించింది. వాసుకి అది విని బాధపడ్డాడు. కానీ మా నాగవంశం ఉద్ధరించబడుతుంది అని భావించి ఆమెను కంటికి రెప్పగా చూసుకున్నాడు. నెలలు నిండిన తర్వాత జరత్కారువు బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బాలుడికి ఆస్తికుడు అని నామకరణం చేశారు. అలా వాసుకి సంరక్షణలో ఆ బాలుడు పెరుగుతూ కాలక్రమేణా ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. తన ఉపనయనం తర్వాత ఆస్తికుడిని భృగువంశ శ్రేష్ఠుడు సవణ మహర్షి దగ్గర విద్యాభ్యాసం కోసం పంపించారు. తక్కువ సమయంలోనే ఆస్తికుడు అన్ని విద్యలో నిపుణుడిగా మారాడు. అప్పటికే హస్తినపురం పరిపాలిస్తున్న రాజు జనమేజయుడు తన తండ్రి పరీక్షిత్ మరణానికి కారణమైన సర్పాలని నాశనం చేయాలని అతను సర్పయాగాన్ని నిర్వహించాలనుకున్నాడు. యాగం జరుగుతున్న మధ్యలో ఋషులు వేద మంత్రాలను గట్టిగా జపిస్తున్నారు. ఆ మంత్రాల శక్తికి ఆకర్షితమై సర్పాలు యాగగుండంలో పడుతూ ఒక్కొక్కటిగా భస్మమవుతున్నాయి. భయపడిన తక్షుడు ఇంద్రుడిని ఆశ్రయాన్ని కోరగా ఇంద్రుడు తక్షుడికి అభయం ఇచ్చాడు. సర్పయాగం విజయవంతంగా సాగుతుంది. అప్పుడు వాసుకి ఆస్తికుడిని పిలిచి, నాయన, జనమేజయుడు చేస్తున్న సర్పయాగం వల్ల మన సర్పజాతి అంతా నాశనమవుతున్నాయి. నువ్వు యాగాన్ని ఆపు. ఆస్తికుడు యాగభూమికి వచ్చి తన జ్ఞానంతో అందరినీ ఆకర్షించాడు. ఆస్తికుడు జ్ఞానానికి, పాండిత్యానికి సంతోషించిన జనమేజయుడు, ఏం కావాలో అడుగు, నువ్వు కోరినది ఇస్తాను అని అన్నాడు.
అప్పుడు ఆస్తికుడు, మహారాజా, ఇంతవరకు మీరు చేసిన ఈ సర్పయాగం ఇప్పుడే ఆపేయండి, ఇదే నా కోరిక. సత్యసంధుడైన జనమేజయుడు ఆస్తికుడి అభ్యర్థనను గౌరవించి సర్పయాగాన్ని మధ్యలో ఆపేశాడు. అలా ఆస్తికుడు కారణంగా నాగవంశం పూర్తిగా నాశనం కాకుండా నిలిచింది. తమ జాతి అంతరించిపోకుండా కాపాడిన ఆస్తికుడు సర్పజాతికి ఆరాధ్యుడిగా మారాడు. తరువాత జరత్కారి మానస అనే పేరుతో సర్పజాతికి ఆరాధించే దేవతగా ప్రసిద్ధి చెందింది.